హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి పండుగను బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మరి ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి కదా, మరి ఎలా జరుపుకుంటున్నారు? రాత్రి టైంలో భజనలు అవి మన గల్లీలో గణేష్ మండలీలు ఇవన్నీ కూడా మొత్తం కోలాహలంగా మన కాలనీలో కానీ బస్తీలో కానీ ఎక్కడ చూసినా కానీ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి కదా. మంచిగా అనిపిస్తుంది కదా సాయంత్రం పూట మంచిగా మనకి భక్తి పాటలు ఇవన్నీ కూడా కదా. అయితే నాకు ఒక చిన్న ధర్మ సందేహం కలిగిందండి. ఏంటంటే మామూలుగా వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదు అనేటువంటిది ఒక శాస్త్రం అనేది చెప్తుంది, చంద్రుడిని చూడకూడదు వినాయక చవితి రోజు అని చెప్పేసి. అయితే నాకు ఒక చిన్న ధర్మ సందేహం ఏంటంటే, మీకు తెలిస్తే నాకు క్లారిటీ కామెంట్ రూపంలో ఇవ్వండి. ఇప్పుడు చంద్రుడిని చూడకపోవడం అంటే వినాయక చవితి రోజు మనకు కనిపించే ఆకాశంలో కనిపించేటువంటి చంద్రుడిని, అంటే నెలవంక రూపంలో ఉంటుంది కదా, ఆ చంద్రుడిని చూడకూడదా? లేదా ఆ చంద్రుడితో పాటు మనకు కనిపించే అటువంటి చంద్రుడితో పాటుగా టీవీలో కానీ ఫోన్లో కానీ మనం చూస్తున్నప్పుడు సడన్గా చంద్రుడి యొక్క వీడియో రావడం, అట్లా చంద్రుని యొక్క ప్రతిబింబము మనకు కనిపించడము, ఈ విధంగా ఉన్నప్పుడు అలాంటి చంద్రుడిని కూడా చూస్తే కూడా మనకి తప్పు అనేసి నాకు ఒక చిన్న ధర్మ సందేహం అన్నమాట. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే దీని గురించి నాకు కామెంట్ చేయగలరని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా నాలాగా ఇంకా డౌట్స్ ఎవరికైనా ఇట్లాంటి డౌట్లు ఉంటే కనుక వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయొచ్చు, మీకు కూడా అలాంటి డౌట్ ఉందని చెప్పేసి. మరి ఈ యొక్క ధర్మ సందేహాన్ని తీరుస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? నమస్తే. జై బోలో గణేష్ మహారాజ్కి జై.